Hello, welcome to Perumala Vlogs. ఈరోజు మనము పచ్చి కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూద్దాం. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము పచ్చి కొబ్బరి ఒక 2 కప్పులంత పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని చిన్నగా తురుముకొని, మంచిగా తురుముకోనన్నా తురుముకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేస్తున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేశాను. గ్రైండ్ చేసి దాన్ని ఒక బౌల్లో వేసి పెట్టేసుకొని ఇలా ఒక బౌల్లో వేసి పెట్టేశాను. అంతా మనకు కావాల్సినట్టుగా చేసుకోవచ్చు. తురుముకోవాలనుకుంటే కూడా తురుముకోవచ్చు. బాండీలో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి దాంట్లో సన్ఫ్లవర్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్ వేసి వేయించుతున్నాను. ఇవి దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి దోరగా వచ్చేసాయి. అదే ప్యాన్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వేసి బాదం పప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, అదే పల్లీలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి దోరగా వచ్చేలాగా వేయించుకుందాము. అవి దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. నెయ్యి లేకపోయినా నార్మల్గా కూడా వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్నాక దోరగా వేగాక పక్కకు మళ్ళీ కొబ్బరి వేసి మనం కొంచెం దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి.
అదే ప్యాన్లో
అదే అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకుంటే చాలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. అది పక్కకు తీసేసుకొని దాంట్లోనే అదే ప్యాన్లో 1 కప్పు బెల్లం వేసి టీ గ్లాసులో సగం అన్ని వాటర్ వేసి దాన్ని కరిగించుకోవాలి. 2 కప్పుల పచ్చి కొబ్బరికి 1 కప్పు బెల్లం పడుతుందండి మనకి. ఇలా మెల్ట్ అయ్యే వరకు అడగంటకుండా ఇలా మెల్లగా కలుపుకోవాలి. అది కరిగేలోగా మనము పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ చల్లగా అయిపోయాయి. అవి ఒకసారి కచ్చాపక్కగా మనము మిక్సీ పట్టుకుందాము. ముందుగా పల్లీలు, బాదం వేసి కచ్చాపక్కగా పట్టుకోవాలి. దాంట్లోనే నెక్స్ట్ మళ్ళీ మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒక్క రౌండ్ తిప్పి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయింది, పాకం వచ్చేలాగా ఉన్నట్టుంది. ఒకసారి దీన్ని కలుపుకొని చూసుకుందాము. పాకము ఇలా స్పూన్తో తీసుకొని ఇలాగ జారుగా వేస్తే ఇలా తీగలాగా పడుతుందేమో చూసుకోవాలి. ఇలా తీగలా పడిందంటే మనకి పాకం వచ్చేసినట్లే. అదే చేతితో చూసుకోవాలంటే ఇలాగా పట్టుకుంటే ఇలా సాగినట్లు ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చేసింది కాబట్టి మనము పచ్చి కొబ్బరి దాంట్లో వేసి కలుపుకోవాలి.
అడగంటకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం కచ్చపక్కగా చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసి చక్కగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉన్నది, అలాగే సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి నెమ్మదిగా. దాంట్లోనే ఒక 2 యాలకులు కూడా పౌడర్ చేసి వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లారినాక తీసుకొని మనం చిన్న ముద్దలుగా చేసుకోవచ్చు. కావాలంటే మనకు మెజర్మెంట్ కావాలంటే ఇలా స్పూన్తో తీసుకొని చిన్నగా పిల్లలకైతే సరిపోతున్నాయి. అదే పెద్దవాళ్ళకైతే మనం చేతితో కావాలంటే కూడా చేతితో చేసుకోవచ్చు. ఎంతో బలమైనది, ఎంతో ఆరోగ్యకరమైనది, చిన్నలకి పెద్దలకి చాలా ఆరోగ్యకరమైనది. తప్పకుండా చేసుకొని తినాల్సినది. చాలా టేస్టీగా ఉంటుంది. చేతితో అయితే ఇలా చేసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. ఏమి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా చేతితో తీసుకొని ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. నాకైతే ఈ 2 కప్పుల కొబ్బరికైతే ఒక 20 వరకు వచ్చేసాయి ముద్దలు. చూడండి, ఇలా చించి చూస్తే ఎంత గట్టిగా లేవు, ఇలా జ్యూసీగా కూడా లేవు. చాలా చక్కగా అనిపిస్తున్నాయి. పిల్లలైతే ఒకటి తినాలనుకుంటే 2 తినేస్తారు, పిల్లలైనా పెద్దలైనా. చాలా ఆరోగ్యకరమైనది. వాళ్ళ స్నాక్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి. Thank you.